Hello all, welcome to Roja's My Vlogs. మనము ఇవాళ శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రములోని ఉత్తర పీఠికలోని పద్నాలుగవ శ్లోకం నుంచి పద్దెనిమిదవ శ్లోకం వరకు ఫోర్టీన్త్ టు ఎయిటీన్త్ పాద నేర్చుకుందాము. పద్నాలుగవ శ్లోకము. ద్యౌః సచంద్రార్క నక్షత్రాఖం దిశో భూర్మహోదధిః వాసుదేవస్య వీర్యేణ విధృతాని మహాత్మనః. దేవలోకము, చంద్ర సూర్య నక్షత్రాలతో కూడినటువంటి ఆకాశము, దిక్కులు, భూమి, సముద్రము ఇవన్నీ కూడా మహాత్ముడైన వాసుదేవుని ప్రభావము చేత వాటి వాటి స్థానాలలో స్థిరముగా నిలిచి ఉంటున్నాయి. పదిహేనవ శ్లోకము. ససురాసురగంధర్వం సయక్షోరగరాక్షసం జగద్వశే వర్తతేదం కృష్ణస్య సచరాచరం. దేవతలు, దానవులు, గంధర్వులు, Yakshu లు, పన్నగులు, రక్కసులు, చర అచర రూపమైన ఈ జగత్తు శ్రీకృష్ణుని ఆజ్ఞానువర్తమై ఉన్నది. పదహారవ శ్లోకము. ఇంద్రియాణి మనోబుద్ధి సత్వం తేజో బలం ధృతి వాసుదేవాత్మకాన్యాహుః క్షేత్రం క్షేత్రజ్ఞ ఏవ చ. Gnana కర్మ ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి, చిత్తము, కాంతి, బలము, ధైర్యము, శరీరము, జీవుడు ఇవన్నీ కూడా వాసుదేవుని స్వరూపాలని చెప్పబడుతున్నాయి. పదిహేడవ శ్లోకము. సర్వాగమానామాచారః ప్రథమం పరికల్పతే ఆచార ప్రభవో ధర్మో ధర్మస్య ప్రభురచ్యుతః. సకల వేదాలకు ముందుగా ఆచారము చెప్పబడింది. ఆచారము నుండి ధర్మము పుడుతోంది. ధర్మానికి అచ్యుతుడే ప్రభువు. పద్దెనిమిదవ శ్లోకము. ఋషయ పితరో దేవా మహాభూతాని ధాతవః జంగమా జంగమం చేదం జగన్నారాయణోద్భవం. ఋషులు, పితృదేవతలు, దేవతలు, పంచమహాభూతాలు, సప్త ధాతువులు, చర అచరాత్మకమైన ఈ జగత్తు ఇవన్నీ కూడా శ్రీమన్నారాయణుడి వలనే ఉద్భవించాయి. రేపు ఉత్తర పీఠికలోని ఇంకొన్ని శ్లోకాలను నేర్చుకుందాము. Thank you for watching.